హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నాది చిన్న రిక్వెస్ట్. కొత్తగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి ఎన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోతాం. నిన్న అమ్మ దగ్గర నుంచి ఫోన్ వచ్చినప్పటి నుంచి నాకు కాళ్ళు చేతులు ఆడటం లేదు. వయసు మీద పడటం వల్ల వచ్చే సమస్యలతో అమ్మ రోజు రోజుకి చాలా ఇబ్బంది పడుతుంది. ఎవరో ఒకరు అమ్మ దగ్గర లేకపోతే చాలా ఇబ్బంది. ఏం చేయను, నాకు జన్మనిచ్చిన నా తల్లి పక్కనే ఉండి చూసుకోలేని పరిస్థితి. ఆడపిల్ల పెళ్లి చేసుకున్న అత్తారింటికి వెళ్ళాక భర్త, పిల్లలు అత్త మామల సరసం అంటారు. మరి ఆడపిల్ల తన తల్లిదండ్రులను చూసుకోవాల్సిన పరిస్థితి వస్తే, అందుకు భర్త అత్త మామలు అంగీకరించకపోతే నాకేమీ పట్టనట్టు వాళ్ళతో సంబంధం తెంచేసుకోవాలా? పెళ్ళైన ప్రతి అమ్మాయి తన అత్తమామలు ఎంత గౌరవంగా చూసుకుంటుందో అంతే గౌరవంగా మగాడు కూడా తన అత్తమామలు చూసుకురాడా? నేటి సమాజంలో జరిగే ఎన్నో సంఘటనలు గుర్తొచ్చి నా మనసు పడుతున్న సంఘర్షణ. అమ్మ పరిస్థితి గుర్తొస్తే ఇవన్నీ ఆలోచించే తీరిక, ఓపిక నాకు లేవనిపిస్తుంది. అర్జెంటుగా అమ్మ చూడాలి, లేకపోతే నా మనసు మనసులో ఉండేలా లేదు అని ఆఫీస్లో పనులన్నీ త్వరగా ముగించుకొని ఇంటికి బయలుదేరాను. ఇంటికొచ్చే దారిలో ఏవేవో ఆలోచనలు. అమ్మ విషయం హర్షతో మాట్లాడితే అర్థం చేసుకుంటాడా? కనీసం నన్ను ఇండియాకైనా వెళ్ళనిస్తాడా? అలా రకరకాల ఆలోచనతో ఇల్లు చేరుకున్నాను. నేను ఇంటికి వెళ్ళేసరికి మా అత్తయ్య మావయ్య ఇంట్లో లేరు. సాయంత్రం అయింది కదా, ఈవినింగ్ వాక్కి పార్క్కి వెళ్ళారనుకుంటా. గడియారం వంక చూసా. హర్ష రావడానికి ఇంకా 10 నిమిషాల సమయం ఉంది. పిల్లలిద్దరూ వాళ్ళ వాళ్ళ గదుల్లో హోంవర్క్ చేసుకుంటున్నారు. నా భుజానికున్న బ్యాగ్ తీసి టేబుల్ మీద పెట్టి లోపలికెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి కిచెన్లోకి వెళ్ళాను. మధ్యాహ్నం అన్నం తిన్న ప్లేట్స్, గిన్నెలతో సింక్ అంతా నిండిపోయి కనిపించింది. హర్ష వచ్చేసరికి పనంతా ముగించుకోవాలని గబగబా కిచెన్ అంతా క్లీన్ చేసేసి కాఫీ కలుపుకొని హాల్లోకి వచ్చి కూర్చున్నాను. 10 నిమిషాల్లో వస్తాననుకున్న హర్ష ఆలస్యంగా 20 నిమిషాలకు వచ్చాడు. ఈవినింగ్ వాకింగ్ అని వెళ్ళిన మా అత్తగారు మామగారు రావడానికి ఇంకో అరగంట సమయం ఉంది. ఇంతలో హర్ష ఆఫీస్ నుంచి వస్తూనే అలసిపోయి సోఫాలో వాలిపోయాడు. హర్ష ఆఫీస్ నుంచి అలసిపోయి వచ్చినట్టుగా స్పష్టంగా తెలుస్తున్నా సమయం లేని కారణంగా హర్షని డిస్టర్బ్ చేయక తప్పలేదు. గబగబా లేచి నేను తాగిన కాఫీ కప్పును వంటింట్లో పెట్టేసి హర్ష కోసం వేడిగా కాఫీ కలుపుకుని వచ్చి హర్ష అని పిలిచి కాఫీ తీసుకొని కప్పును తన చేతికి అందిస్తూ, ఈరోజు ఆఫీస్లో పనేమైనా ఎక్కువైందా? చాలా టైట్గా కనిపిస్తున్నావు అడిగాను. అందుకు హర్ష, రోజు ఉండే పనే కదా భూమి, ఇంకేంటి కబుర్లు, నువ్వు ఆఫీస్ నుంచి ఎంతసేపు ఎంతొచ్చి అడిగాడు. మీరొచ్చే ఓ 20 నిమిషాల ముందు నేను వచ్చాను హర్ష. నీతో ఒక విషయం గురించి మాట్లాడాలన్నాను. ఏంటది అడిగాడు హర్ష. నిన్న అమ్మ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. ఈ మధ్య అమ్మకి ఆరోగ్యం ఏమీ బాగుంటలేదట అని చెప్పాను. ప్రాబ్లం ఏంటి అడిగాడు హర్ష. అమ్మకి వయసు అయిపోతుంది, ఆ కారణంతో వచ్చే సమస్యలతో సతమతమవుతుంది. పక్కన ఎవరూ లేని కారణంగా ఒంటరిగా చాలా ఇబ్బంది పడుతుంది. మొన్నటికి మొన్న ఇంట్లో స్లిప్ అయి పడిందట. సమయానికి ఎవరూ లేని కారణంగా చాలా ఇబ్బంది పడ్డానని చెప్పింది. ఇంత డబ్బిచ్చినా పని వాళ్ళు సొంత మనుషులా ఎందుకు చూస్తారు? టైంకి వచ్చి పనిచేసి పెట్టి వెళ్ళిపోవడం తప్ప అమ్మ ఒంటరిగా ఎలా ఉంటుందో ఏమోనని నాకు చాలా టెన్షన్గా ఉంటుంది. ఈ ఆలోచనతో ఆఫీస్లో ఏ పని కూడా సరిగా చేయలేకపోతున్నానని చెప్పాను. మరి ఇప్పుడు ఏం చేయాలనుకుంటున్నావు భూమి అడిగాడు హర్ష. ఒకసారి ఇండియాకి వెళ్ళి అమ్మ పరిస్థితి ఎలా ఉందోనని చూసొద్దాం అనుకుంటున్నాను, ఏమంటారు అడిగాను. ఇప్పటికిప్పుడు ఇండియాకి వెళ్తావా? అదెలా కుదురుతుంది? నువ్వు వెళ్తే పిల్లల్ని అమ్మ నాన్నల్ని ఎవరు చూసుకుంటారు? తెలిసిన వాళ్ళకి ఎవరికైనా చెప్పి మీ అమ్మని చూసుకోమను, డబ్బు పంపిద్దాం అన్నాడు హర్ష. లేదు హర్ష, అమ్మని నా కళ్ళారా చూసేదాకా నా మనసుకి ప్రశాంతత ఉండేలా లేదు. నిన్న అమ్మ ఫోన్ చేసి ఇదివరకట్లా ఆరోగ్యం సహకరించలేదని తను పడుతున్న బాధ చెప్పిన తీరికి అమ్మ పరిస్థితి ఎలా ఉందో ఏమో తలుచుకుంటేనే చాలా టెన్షన్గా ఉంది. అమ్మ ఇప్పుడు తనకు తానుగా ఫోన్ చేసింది లేదు. అలాంటిది అమ్మ ఫోన్ చేసిందంటే పరిస్థితి ఎలా ఉంటుందో ఏమోనని భయంగా ఉంది అన్నాను. సరే, ఇక్కడ ఉండి మీ అమ్మ ఎలా ఉందో ఏమో టెన్షన్ పడుతూ కూర్చోటం కంటే ఓసారి ఇండియాకి వెళ్ళి చూసిరా, అమ్మ వాళ్ళకి నేను చెప్తాలే, టికెట్ బుక్ చేస్తాను అన్నాడు హర్ష. నేను ఇండియాకి వెళ్ళడానికి హర్ష ఒప్పుకున్నందుకు చాలా సంతోషంగా అనిపించింది. మా అత్తగారికి మామగారికి అమ్మకి ఒంట్లో బాగుంటలేదట, ఒకసారి చూసొస్తానని చెప్పి 4 రోజుల్లో ఇండియాకి బయలుదేరాను. హర్ష ఎయిర్పోర్ట్ దాకా వచ్చాడు. ఎప్పుడెప్పుడు అమ్మని చూడాలని ఆతృతగా ఉన్న నాకు ఫ్లైట్లో 24 గంటల సమయం గడపాలంటే చాలా విసుగ్గా అనిపించింది. ఆ మరుసటి రోజు ఉదయం హైదరాబాద్లో ఫ్లైట్ దిగి అక్కడి నుంచి వరంగల్కి ట్యాక్సీలో వెళ్ళాను. ఇల్లు దగ్గరకు వస్తున్న కొద్దీ అమ్మని చూడాలనే ఆతృత నాలో ఎక్కువైంది. కాసేపట్లో ఇల్లు రావడంతో కార్ దిగి డ్రైవర్కి డబ్బులిచ్చి లగేజ్ తీసుకుని ఇంట్లోకి వెళ్ళాను. హాల్లో ఉన్న సోఫాలో అమ్మ పడుకుని కనిపించింది. నేను రావటం గమనించి, అమ్మ నన్ను చూసిన సంతోషంతో తన ఓపికనంతా కూడగట్టుకుని వచ్చి కూర్చుని, అమ్మ భూమి, నేను బ్రతికుండగా మళ్ళీ నిన్ను చూస్తాననుకోలేదమ్మా అంది. ఛా, అవే మాటలమ్మా, మా అమ్మ కోసం ఎక్కడున్నా నేను పరిగెత్తుకురాను. నీకు ఆరోగ్యం బాగలేదని తెలిసినప్పటి నుంచి చాలా కంగారు పడి ఎప్పుడెప్పుడు నేను చూస్తానని బయలుదేరి వచ్చానమ్మా. ఇప్పుడు ఎలా ఉంది, అసలు ఏమైంది అడిగాను. ఎలా అంటే ఏం చెప్పను భూమి, చాలా కాలంగా బీపీ, షుగర్, పైగా వృద్ధాప్యం కదా, ఏ పని చేయాలన్నా చేయలేకపోతున్నానమ్మా. రాత్రిళ్ళు ఒంటరిగా ఉండటం కారణంగా ఎప్పుడు ఏమవుతుందన్న భయంతో నిద్ర కూడా రావట్లేదు. నా అనే వాళ్ళు పక్కన లేక మనసుకు కష్టంగా ఉంటుంది. నేను బ్రతికుండగానే నిన్నోసారి చూడాలనిపించింది భూమి. మొన్న మన ఇంట్లో పడ్డాని చెప్పాను కదా, ఎప్పుడు లేంది కళ్ళకి చీకటి వచ్చింది భూమి. తెలియకుండానే కింద పడిపోయాను. మన పనమ్మాయి కూడా సమయానికి ఇంట్లో లేకపోవడంతో చాలా ఇబ్బంది పడ్డాను. తర్వాత నా పరిస్థితి చూసి వాళ్ళ ఆయన సహాయంతో హాస్పిటల్కి తీసుకెళ్ళింది. డాక్టర్ ఏవో కొన్ని మందులిచ్చి ఇంటికి పంపించాడు. అమ్మ భూమి, ఒక్కోసారి ఆలోచిస్తే వృద్ధాప్యం అంత భారమైన జీవితం ఇంకొకటి లేదనిపిస్తుందమ్మా. ఈ వయసులో మాకు ఎటువంటి సహాయం చేయలేకపోయినా పక్కనే ఉంటూ ఆప్యాయంగా పలకరించి నాలుగు మాటలు మాట్లాడితే ఆ ధైర్యమే వేరు. మీ నాన్నే ఉంటే నాకు ఈ పరిస్థితి రాకపోయేదేమో. ఇద్దరం ఒకరికొకరు తోడుగా ఉన్నామని ధైర్యంగా ఉండేవాళ్ళం అని చెప్పుకుంటూ అమ్మ బాధపడింది. అమ్మ ముందే నన్ను ఇలా మాట్లాడటం నేను చూడలేదు. నేను పెళ్లి చేసుకుని నిన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళనమ్మా అన్నాను. అందుకమ్మా, ఆడపిల్లన్నాక పెళ్లి చేసుకున్న అత్తారింటికి వెళ్ళక తప్పదు కదా భూమి. నా గురించి ఆలోచించి నీ భవిష్యత్తును పాడు చేసుకోవద్దని నన్ను అమ్మ బలవంతం చేసి పెళ్లి జరిపించింది. నేను దేనికోసమైతే ఇన్ని రోజులు భయపడ్డానో ఈరోజు ఆ పరిస్థితి రావడం చూసి నాకేం చేయాలో అర్థం కాలేదు. అమ్మ భూమి, రాగానే కనీసం మంచినీళ్ళైనా అడగకుండా నా మాటలతో నిన్ను బాధ పెట్టాను. వెళ్ళమ్మా, లోపలికెళ్ళి స్నానం చేసిరా, ఏవైనా తిందుగాని అంది అమ్మ. అమ్మ అలా అనడంతో లోపలికెళ్ళి స్నానం చేసి భోజనం చేశాను. నేను వస్తున్నాను చెప్పి పనమ్మాయితో చాలా వెరైటీస్ చేపించిందమ్మ. అవన్నీ నాకు ఇష్టమైనవైనా ఎందుకో తినాలనిపించలేదు. రెండు ముద్దలు తిని అలసటగా అనిపిస్తుండటంతో కాసేపు పడుకుంటానమ్మా అని చెప్పి గదిలోకి వెళ్ళి పడుకున్న నాకు అమ్మ అన్న మాటలే పదే పదే గుర్తొస్తున్నాయి. ఈ వయసులో అమ్మ ఒంటరిగా ఉండలేకపోతుందనే విషయం అర్థమైంది. నేను తిరిగి అమెరికాకు వెళ్తే అమ్మని ఎవరు చూసుకుంటారు? రోజులు గడుస్తున్న కొద్దీ అమ్మకు ఆరోగ్యం ముందులా ఉండకపోవచ్చు. అప్పుడు అమ్మ పరిస్థితి ఏంటి? అందుకని అమ్మనికి మీదట ఒంటరిగా వదిలేలేను. నాతో పాటు తీసుకెళ్ళి నిర్ణయించుకుని అందుకు మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకుంటారా? హర్షనంటే ఎలాగోలో ఒప్పించచ్చు. మా అత్తయ్య మామయ్యలకి ఎలా చెప్పను?
అమ్మని ఇక్కడ ఒంటరిగా వదిలేసి నేను ఇక్కడ ప్రశాంతంగా ఉండలేకపోతున్నానని. అసలు ఇదంతా వద్దన్న వినకుండా అమ్మ నాకు అమెరికా సంబంధం చేయడం వల్లే వచ్చింది. అసలు నేను ఇండియాలోనే ఉండుంటే ఈరోజు అమ్మకి ఇలాంటి పరిస్థితి వచ్చిండేదా? అప్పుడప్పుడు వచ్చి అమ్మని చూసుకుని వెళ్ళేదాన్ని అని అనుకుంటూ నాకు ఇంజనీరింగ్ చదివే రోజుల్లో అమ్మ నాన్నలు మాట్లాడుకునే మాటలు గుర్తొచ్చి గతంలోకి వెళ్ళిపోయాను. నాన్న పేరు విశ్వనాథం, బ్యాంకులో మేనేజర్గా చేస్తుండేవాడు. అమ్మ శారద. వాళ్ళకి నేనొక్కదాన్నే సంతానం. అమ్మ నాన్నలకు నేనొక్కదాన్నే అవటంతో వాళ్ళ మధ్య చాలా గారాబంగా పెరిగాను. నాన్న బ్యాంకులో మేనేజర్ కావడంతో సాయంత్రం 5 గంటలకల్లా ఇంట్లో ఉండేవారు. నాన్న తన ఖాళీ సమయం అంతా ఎక్కువగా నాతోనే గడిపేవారు. అమ్మ, నేను, నాన్న ముగ్గురమైనా చాలా సరదాగా అనిపించేది. నాన్న నన్ను మెడిసిన్ చదివించాలనుకున్నాడు, కానీ నాకు ఇంజనీరింగ్ చదవాలని ఉండటంతో నాన్నతో చెప్తే అందుకు నాన్న సరే అన్నాడు. నా ఇంజనీరింగ్ పూర్తయ్యాక నన్ను అమెరికాలో ఎంఎస్ చేయించి ఆ తర్వాత అమెరికా సంబంధం చూసి పెళ్లి చేయాలనుకున్నారు నాన్న. కానీ నేను ఇంజనీరింగ్ 3వ సంవత్సరం ఉండగా నాన్న ఓ యాక్సిడెంట్లో పోయారు. మేము తండ్రి కూతుళ్ళమైనా నాన్న నేను మంచి స్నేహితులా ఉండేవాళ్ళం. నాకేది కావాలన్నా నాన్నతో నిర్మోహమాటంగా చెప్పేస్తాన్ని. నాన్న ఎప్పుడు నా మాట కాదనేవారు కాదు. నాన్న హఠాత్తుగా మాకు దూరం కావడంతో అమ్మ నేను తట్టుకోలేకపోయాం. కొన్నాళ్ళకి అమ్మ నేను నాన్న ఇక్కడ లేని బాధ నుంచి కోలుకున్నాం. నాది ఇంజనీరింగ్ పూర్తయింది. క్యాంపస్ రిక్రూట్మెంట్లో హైదరాబాద్లోనే మంచి కంపెనీలో ఉద్యోగం వచ్చింది. మా సొంతూరు వరంగలైనా అమ్మ నేను నాకు ఉద్యోగం వచ్చిన కారణంగా హైదరాబాద్లో ఇల్లు రెంట్కి తీసుకుని ఉన్నాం. అలా 2 సంవత్సరాల తర్వాత అమ్మ నాకు సంబంధాలు చూడటం మొదలుపెట్టింది. అమ్మ సంబంధాలు చూసిన విషయం తెలిసి నేను పెళ్లి చేసుకున్నమ్మా అని చెప్పాను. నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే నువ్వు ఒంటరిదానివి అయిపోతావు అన్నాను. ఆడపిల్లన్నాక అత్తారింటికి వెళ్ళక తప్పదు కదమ్మా, నా కోసం నువ్వేం కంగారు పడకు, మీ మామయ్య వాళ్ళు ఉన్నారు కదా అంది. ఓ రోజు సుబ్రహ్మణ్యం అని మా నాన్న స్నేహితుడు నాకు మంచి సంబంధం తెచ్చానని ఇంటికొచ్చి చెప్పాడు. అమెరికా సంబంధం అని తెలిసి నేను అస్సలు చేసుకున్నాను. అమ్మ నా మాట వినలేదు. నీకు అమెరికా సంబంధం చేయాలనేది మీ నాన్న కోరికమ్మా అని బలవంతం చేయడంతో అమ్మ మాట కాదనలేకపోయాను. పెళ్లి చేసుకుని అమెరికాకు వెళ్ళినా నా మనసంతా అమ్మ మీదే. హర్ష నేను ఇద్దరం సాఫ్ట్వేర్ ఇంజనీర్లమే. మాకిద్దరు పిల్లలు. హర్ష వాళ్ళ అమ్మానాన్నలు మాతో పాటే అమెరికాలో ఉంటున్నారు. ఈ వయసులో అమ్మను ఒంటరిగా ఇక్కడ వదిలి వెళ్ళలేను. నాతో పాటు అమెరికాకు తీసుకెళ్ళనేది నా ఆలోచన.
అందుకు ఇంట్లో వాళ్ళని ఎలా ఒప్పించాలనుకుంటూపే అమ్మ భూమి అన్న పిలుపు విని గత నుండి తేరుకుని వస్తున్నానమ్మంటూ బెడ్ పై నుంచి లేచి హాల్లోకి వెళ్ళి ఏంటమ్మా అడిగాను. చాలాసేపటి నుంచి నీ ఫోన్ మోగుతుంది భూమి, నువ్వు నిద్రపోయావని లేపలేదు, ఏదైనా అర్జెంట్ ఏమో ఒకసారి చూడమ్మా అంది. ఫోన్ తీసి చూస్తే అప్పటికే 4 మిస్డ్ కాల్స్ ఉన్నాయి. హర్ష చేశాడు. నేనే తనకి ఫోన్ చేయాలనుకుంటున్నాను, ఈలోపు తనే చేశాడు. అత్తయ్య మావయ్య అంతా బాగున్నారా అడిగాను. నువ్వు ఇంట్లో లేకుండా ఎలా ఉంటామో నీకు తెలీదా? అలాగే ఉన్నాం. ఇంతకు మీ ఇంటికి చేరుకున్నావా? ప్రయాణం బాగా జరిగిందా అడిగాడు హర్ష. ప్రయాణం అంతా బాగానే జరిగింది, ఇంటికి చేరుకున్నాను. కొద్దిగా అలసటగా ఉంటేను రెస్ట్ తీసుకుందామని పడుకున్నాను. ఇంతలో నీ ఫోన్ అన్నాను. ఇంతకీ అత్తయ్య ఆరోగ్యం ఎలా ఉంది అడిగాడు హర్ష. ఫలానా ఇది అని చెప్పడానికి ఏమీ లేదు, ముందులా అమ్మ ఆరోగ్యం లేదు. వయసు పైబడంతో వచ్చే ఆరోగ్య సమస్యలతో పాటు ఈ వయసులో ఒంటరిగా ఉండలేకపోతుంది. అమ్మనలా చూస్తుంటే చాలా బాధగా ఉంది హర్ష. ఇక మీదట అమ్మని ఇలా ఒంటరిగా వదిలేనన్నాను. అందుకు హర్ష, అంటే మీ అమ్మకి తోడుగా ఇండియాలోనే ఉండిపోదాం అనుకుంటున్నావా అడిగాడు నవ్వుతూ. లేదన్నాను. మరి 24 గంటలు కనిపెట్టుకుని ఉండే పని వాళ్ళని పెట్టాలనుకుంటున్నావా అడిగాడు. లేదు అన్నాను. మరి ఏం చేద్దామనుకుంటున్నా భూమి అడిగాడు హర్ష. అమ్మని నాతో పాటు అమెరికాకు తీసుకొద్దాం అనుకుంటున్నాను అన్నాను. అందుకు హర్ష నా మాటలకి షాక్ అయ్యి, వాట్, అత్తయ్యని అమెరికా తీసుకొస్తావా? అదెలా కుదురుతుంది? మా అమ్మ నాన్నలు మన ఇంట్లోనే ఉంటున్నారు, మళ్ళీ అత్తయ్యనిలా అన్నాడు హర్ష. అత్తయ్య మావయ్యలతో పాటు మా అమ్మ కూడా ఉంటుంది హర్ష. నీకు మీ అమ్మాయిల పట్ల బాధ్యత ఉన్నప్పుడు నాకు మాత్రం ఉండదా? నీకు తెలుసు కదా అమ్మకి నేను తప్ప ఎవరూ లేరని. తల్లిదండ్రుల బాధ్యత కొడుకులకేనా, కూతుళ్ళకుండదా? నువ్వు అన్నట్లు నా కన్ననో తమ్ముడో ఉంటే అమ్మని వాళ్ళే చూసుకునేవారు. కానీ అలాంటి పరిస్థితి లేదు కాబట్టి నేనే చూసుకోవాలి. ఈ విషయం నేను అమెరికా నుంచి బయలుదేరే ముందు మాట్లాడదాం అనుకున్నాను, కానీ కుదరలేదు. ఇక్కడికి వచ్చి అమ్మ పరిస్థితి చూశాక తప్పటం లేదు. నేను నీతో సమానంగా ఉద్యోగం చేస్తున్నాను కదా, నా తల్లిని పోషించుకునే హక్కు నాకు లేదా? పైగా అమ్మ పేరున ఎఫ్డీ కూడా ఉంది. నెలలా వచ్చే ఇంట్రెస్ట్తోనే అమ్మకయ్యే ఖర్చులకు సరిపోతుంది. అమ్మ దగ్గర డబ్బు లేకనో ఉండటానికి ఇల్లు లేకనో కాదు. ఈ సమయంలో అమ్మ దగ్గర నా అనేవాళ్ళు లేరనే బాధతో తను పడుతున్న బాధను చూసి నేను నిర్ణయం తీసుకున్నాను చెప్పాను. నా మాటలు విన్న హర్ష కాసేపు ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండి, భూమి, అతని ఇలా ఒంటరిగా ఉంచడం ఇష్టం లేకుంటే ఏదైనా ఓల్డేజ్ హోమ్లో చేర్పించు. తన తోటి వాళ్ళతో కాలక్షేపంగా కూడా ఉంటుంది కదా. నేను ఇలా అత్తయ్యకు వచ్చే ఇంట్రెస్ట్ డబ్బులను ఓల్డేజ్ హోమ్లో కట్టేయచ్చన్నాడు. అదే మాట అత్తయ్య మావయ్య గురించి నేనంటే నువ్వు వాళ్ళని ఓల్డేజ్ హోమ్లో చేర్పిస్తావా అడిగాను.
అందుకు హర్ష కోపంగా, భూమి అసలు ఏం మాట్లాడుతున్నావు అడిగాడు. నేను మాట్లాడిన దాంట్లో తప్పే ఉంది. వరసకి అత్తయ్య మావయ్యలైనా వాళ్ళని నా తల్లిదండ్రులా చూసుకోవట్లేదా? నీకు మీ అమ్మ నాన్నెంతో నాకు మా అమ్మ అంతే. కడుపున పుట్టిన కూతుర్ని నేనుండి కూడా అమ్మని ఓల్డేజ్ హోమ్లో చేర్చలేని హర్ష అన్నాను. నా మాటలకి హర్ష మనసు నొచ్చుకున్నట్టుంది. ఫోన్ కట్ చేశాడు. అయినా ఇందులో నేను తప్పుగా ఏం మాట్లాడాని? వాళ్ళ అమ్మ నాన్నలు మాతో పాటు ఉండగలింది మా అమ్మ నాతో ఉంటే తప్ప. ఒకవేళ అమ్మని అమెరికాకు తీసుకురావడానికి హర్ష ఒప్పుకోకపోతే, హర్ష చెప్పినట్లు అమ్మని ఓల్డేజ్ హోమ్లోనే చేర్పించాలా అని నా మనసులో అనుకున్నాను. అలా అమ్మ దగ్గర 2 రోజులు గడిచాక హర్ష దగ్గరని ఫోన్ వచ్చింది. హర్ష ఫోన్ చేసినా నేనేం మాట్లాడకుండా మౌనంగా ఉన్నాను. హర్షనే, హలో భూమి, ఏం మాట్లాడవేంటి? ఈ 2 రోజులు కనీసం ఒక ఫోన్ అయినా చేయలేదు. అత్తయ్య గురించి నేను ఎలా మాట్లాడని నా మీద కోపమా అడిగాడు హర్ష. అలాంటిదేం లేదు చెప్పు అన్నాను. నువ్వు అన్నదాని గురించి మా అమ్మా నాన్నలతో మాట్లాడాను భూమి. అత్తయ్య గురించి నేను అన్న విషయం గురించి కూడా అమ్మతో చెప్పాను. అందుకు అమ్మ నన్ను కోప్పడింది. నీకు మా మీద ఉన్న ప్రేమ బాధ్యత భూమికి వాళ్ళ అమ్మ మీద ఉండదా? మనమంతా ఉండి కూడా ఆవిడని ఓల్డేజ్ హోమ్లో చేర్పించడం ఏంటి? అసలు భూమి వాళ్ళ అమ్మగారు భూమిని ఎంత బాగా పెంచుండకపోతే ఈరోజు మమ్మల్ని తన కన్న తల్లిలాగా చూసుకుంటుంది. పిచ్చి పిల్ల, మాతో ఎలా చెప్పాలో తెలియక వాళ్ళ అమ్మని చూసొస్తానే వెళ్ళినట్టుంది. అసలు భూమి ఈ విషయం ఇండియాకి వెళ్లే ముందే మాతో చెప్పుంటే మాకెలాంటి అభ్యంతరం లేదని చెప్పేవాళ్ళం. సరే, ఏదేమైనా నువ్వు ఇలా మాట్లాడినందుకు ముందు భూమికి సారీ చెప్పి వాళ్ళ అమ్మగారిని అమెరికాకు తీసుకురావడానికి కావాల్సిన ఏర్పాట్లు చేయమని చెప్పు అంది భూమి అని హర్ష చెప్పడంతో నాకు చాలా సంతోషంగా అనిపించింది. Thank you Harsha, పిల్లలు జాగ్రత్త, ఇప్పటి నుంచి అమ్మని అమెరికా తీసుకురావడానికి కావాల్సిన ఏర్పాట్లో ఉంటానని చెప్పి ఫోన్ పెట్టేశాను. ఆ తర్వాత అమ్మకి వీసా రావడంతో అమ్మ తీసుకుని అమెరికాకు వచ్చేసాను. మరి ఇదండి రోజు కదా. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలని అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో కలుసుకుందాం. Thank you for listening.